బహుగా నాయన సన్నిధిలో సాగిలపడి ప్రభు సమస్త నాయన మీ యొక్క కృపతో నింపులాగున కృప మీరు ఉండండి, సహాయం చేయండి. అలాగే దైవ సేవకుడు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి. ప్రభుత్వం నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. బహుమంది బ్రతుకులాగున నాయన యోసేపుని నాయన ఐగుప్తునకు పంపానని సెలవిచ్చావు ప్రభా. అనేకమైన ఆత్మలు రక్షింపబడాలి, మీ యొక్క కృపతో నింపబడాలి ప్రభా. ఆత్మను పొందుకొని నాయన నిత్యము నాయన నీ రాకడకు బిడ్డలందరూ ఎదురు చూసేవారిగా కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇంతవరకు నాయన కానీ కార్యక్రమం అంతట్లో మీరే తోడుగా ఉండి సహాయం చేయమని, వారి ప్రయాస వ్యర్థం కాకుండా కృప వెంబడి కృపను దయచేయమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ఈ మనములన్నీ అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి,
హల్లెలూయా. హల్లెలూయా. సౌండ్ ఎదురు. Praise the Lord. Hallelujah. Sudheer వాక్యం చదువుతారు.
అధ్యాయం 23 నుంచి 24. ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కనులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుము, మిమ్ము దీవించుచున్నాము. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలభరితంగా మార్చునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మదగిన యెహోవానికి స్తోత్ర. కృపా సత్య సంపూర్ణుడా, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులనైనా స్తోత్రాలు చెల్లిస్తున్నా. మహోన్నతుడు అయిన దేవా యెహోవానికి స్తోత్రం, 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 స్తోత్రం నాయన. పరిశుద్ధుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం రాజు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా తండ్రి. నువ్వు భూమి ఆకాశములు సృజించిన సృష్టికర్త దేవుడు అని ఆయన ఇదిగో ప్రభు మేమందరం నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వు స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు నాయన, ఆరాధనకు యోగ్యుడు అయినటువంటి మా దేవా యెహోవానికి వందనాలు.
ప్రభువా, అందరు రెండు చేతులు పైకి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని స్తుతిద్దాం.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మరి సకల జనుల యొక్క స్తోత్రముల మీద నీవు ఆసీనుడమైనటువంటి దేవుడు ప్రభా నాయన.
స్తోత్రం ప్రభువా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అందరం ఈ సమయంలో దైవజనులు నాయన, ఇదిగో ప్రభా, నీ జనులైనటువంటి విశ్వాసులు ఆయన ఇక్కడ చేరి ఇదిగో ప్రభు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఇదిగో మీరు మాకు వీరవల్లి ప్రాంతంలో అనుగ్రహించినటువంటి నాయన ఈ పరిశుద్ధ స్థలమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
Praise the Lord. ఆమేన్. స్తోత్రం
ప్రియ దైవజనులు యోహానయ్య గారిని బట్టి, ఈ పెనియేలు పరిచర్యను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు.
ప్రభువా, నీ స్తోత్రం.
ఈ వీరవల్లి ప్రాంతంలో నాయన ఈ పరిచర్య జరిగించడానికి మీరు ఏర్పరిచిన ఈ స్థలాన్ని మీరు పరిశుద్ధపరచండి.
హల్లెలూయా.
ఆయన ఇదిగో ప్రభా, మీ రక్తముల కడగండి నాయన, మీరు ప్రతిష్ఠించి ముద్రించండి రాజా.
ఆమేన్. అడగండి నాయన. Praise the Lord.
నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అంటున్న మీకు వందనాలు, స్తోత్ర. ఇదిగో ప్రభు, నీ నామము జ్ఞాపకార్థంగా ఉంచబడిన ప్రతి స్థలంలోనికి నువ్వు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని నువ్వు ఆశీర్వదిస్తానన్నావు.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
నిశ్చయంగా ఈ స్థలమును బట్టి ఈ వీరవల్లి ప్రాంతంలో నేను పెనియేలు ప్రార్థనా మందిర పరిచర్య ప్రారంభించడానికి మీరు కృపించారు. ఇదిగో ప్రభు, మరి ఇక్కడ మరి గడుపుతున్నటువంటి కాలంలోనైనా ఇది నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్న పరిశుద్ధ స్థలముగా మీరు మాకు స్వాధీనం చేయండి.
ప్రభు ఆమేన్.
మీకు ధన్యవాదాలు, స్తోత్రాలు.
స్తోత్రం.
మీరు మమ్మల్ని కలుసుకునేటువంటి స్థలముగా, మేము నిన్ను ఆరాధించేటువంటి స్థలముగా దీనిని యేసు క్రీస్తు వారి నామములో ప్రతిష్ఠించి ముద్రిస్తుండగా పరమందున్న మా తండ్రి, మీరు మీ సన్నిధిలో దీన్ని స్థిరపరిచి భూమి మీద ఏలుబడి రప్పించమని కృతజ్ఞత స్తుతులు వందనాలు మీకు చెల్లిస్తూ యేసు అధికారం కలిగిన నామములో నమ్మిక ఇంచి అతి వినయముతో బ్రతిమలాడి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
మీరు
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము, నిత్య నివాసమును ఈ స్థలములో ఉండునట్లు దీన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరూ చప్పట్లు కొడుతూ లోపలికి వెళ్దాం. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో నాను నా యేసయ్యాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా.